నమస్తే, welcome to Vishwam T V. నేను మీ జర్నలిస్ట్ అనిల్. ఎల్లుండి జరిగేటువంటి మంత్రివర్గ కేబినెట్ విస్తరణలో భారత మాజీ captain, Congress party senior leader అజారుద్దీన్కు చోటు లభించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో అజారుద్దీన్కి ఈ మంత్రి పదవి ఇచ్చే విషయంలో టీపీసీసీ అటు మంత్రివర్గ సమావేశంలో అందరూ కూర్చొని మాట్లాడుకొని అంతిమంగా అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. సో నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అజారుద్దీన్ కుమారుడు అసదుద్దీన్తోని నిన్న సమావేశమై ఈ విషయం తెలి తెలిపినట్టుగా అయితే మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. సో అజారుద్దీన్ తెలంగాణకు మంత్రిగా ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మనకు భారత మాజీ captain, Congress party senior leader Azharuddin. So Azharuddin వ్యక్తి తెలియని వారు ఉండరు, ఎందుకంటే ఇండియన్ టీం మాజీ కెప్టెన్ క్రికెట్లో. సో సుదీర్ఘకాలంగా అతను ఇండియాకు సేవలు అందించిండు, అటు కెప్టెన్ గాను అదేవిధంగా ప్లేయర్ గాను. భారత్ విజయాల్లో కెప్టెన్గా చాలా రికార్డులు కూడా ఆయన ఉన్నాయని చెప్పుకోవాలి. సో టూ థౌజండ్లో రెండు వేల సంవత్సరంలో ఆయన మీద కొన్ని ఫిక్సింగ్ ఆరోపణలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో అతన్ని శాశ్వతంగా క్రికెట్ నుండి తొలగించడం జరిగింది. సో తర్వాత రెండు వేల పన్నెండులో శాశ్వత ఏదైతే ఆ నిషేధం ఉందో దాన్ని ఎత్తేసింది కోర్టు. సో ఇది పక్కన పెడితే అజారుద్దీన్ ఒకసారి ఆయన పొలిటికల్ జర్నీ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే రెండు వేల తొమ్మిదిలో అజారుద్దీన్, భారత మాజీ కెప్టెన్ అజారుద్దీన్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అనే యూపీ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మొరాదాబాద్ అనుకుంటా, అక్కడ నుండి ఎంపీగా పోటీ చేసి మొదటిసారిగా పార్లమెంట్ సభ్యుడిగా ఆయన గెలవడం జరిగింది. సో యూపీ నుండి ఎంపీగా పోటీ చేసి ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ నుండి ఆయన గెలిచాడు మొదటిసారిగా మహమ్మద్ అజారుద్దీన్. సో ఐదు సంవత్సరాల తర్వాత మరొకసారి రెండు వేల పద్నాలుగులో మళ్ళొకసారి ఎన్నికలు వచ్చింది. ఆ ఎన్నికల్లో మరొకసారి ఈసారి రాజస్థాన్ నుండి రాజస్థాన్ నుండి ఎంపీగా పోటీ చేసిండు మహమ్మద్ అజారుద్దీన్, భారత మాజీ కెప్టెన్, కాంగ్రెస్ పార్టీ లీడర్. ఎంపీగా పోటీ చేసి సో అతను ఓడిపోవడం జరిగింది. సో ఓడిపోయినప్పటికీ కూడా అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. సో అనంతరం ఆయన రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఆయన నియమితులయ్యాడు రెండు వేల పద్దెనిమిదిలో అజారుద్దీన్. సో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత ఉత్తరప్రదేశ్లోని మొరదాబాద్ అనే కాన్స్టిట్యూన్సీ నుంచి ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసాడు, అందులో గెలుపొందిండు. అనంతరం రెండు వేల పద్నాలుగు మరొకసారి ఎన్నికల్లో రాజస్థాన్లోనే ఒక పార్లమెంటు సెగ్మెంట్ నుండి పోటీ చేసి ఎంపీగా ఓడిపోవడం జరిగింది. సో ఓడిపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఆయన కొనసాగాడు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఆయనను టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితుడు కావడం జరిగింది. సో అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో ఆయన హెచ్సిఏ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి అనే ప్రెసిడెంట్గా కూడా బాధ్యతలు నిర్వర్తించాడు మహమ్మద్ అజారుద్దీన్. సో తర్వాత రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు ఏదైతే ఉప ఎన్నిక జరుగుతుందో జూబ్లీ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. సో జూబ్లీహిల్స్ నుండి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఎవరో బీఆర్ఎస్ ఎవరైతే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆ చనిపోయిన వ్యక్తి వల్ల ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది జూబ్లీహిల్స్ లో. సో రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అనే కాన్స్టిట్యున్సీ నుంచి మహమ్మద్ అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి మాగంటి గోపీనాథ్ చేతిలో ఆయన ఓడిపోవడం జరిగింది. సో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది రెండు వేల ఇరవై మూడులో. సో ఓడిపోయినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వచ్చింది. ఆయన కూడా పార్టీని వదిలిపెట్టకుండా అప్పుడు ఏదైతే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఆ మధ్యలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీనే పట్టుకుని ఉండడం జరిగింది మహమ్మద్ అజారుద్దీన్. సో ఆయన సేవలను గుర్తించినటువంటి ప్రభుత్వం, ఆయన సేవలను గుర్తించినటువంటి అప్పుడు పిసిసి టీపీసీసీ సో ఆయనకు రెండు వేల ఇరవై మూడు నుండి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. కానీ ఆయన మాగంటి గోపినాథ్ చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నాడు, ఏ పార్టీకి జంపు కాలేదు. సో పార్టీలో జరిగినటువంటి అన్ని కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా అన్ని విషయాల్లో ఆయన పాల్గొన్నాడు. సో ఈయన సేవలు గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వం, సో ఈయన ఓన్లీ మన తెలంగాణ కాదు, ఓవరాల్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే వీళ్ళందరి వరకు కూడా ఆయన పేరు తెలుసు ప్రతి ఒక్కరు కూడా. సో ఈయనకు ఇప్పుడు ఎల్లుండి జరిగేటువంటి మంత్రివర్గ విస్తరణలో మంత్రిగా అవకాశం కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. సో ఆయన ఎల్లుండి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు క్యాబినెట్లో. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తెలంగాణ మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ఎల్లుండి. ఇదంతా కూడా సమీకరణాలు చూసుకొని ఇచ్చినట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఇప్పుడు బైపోల్ ఉంది. ఆ జూబ్లీహిల్స్ బైపోల్లో ఒకవేళ అజారుద్దీన్ కనుక మంత్రి పదవి ఇచ్చినట్టయితే కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచే అవకాశం ఉంది. కాబట్టి అజారుద్దీన్కి ఈ అన్ని సమీకరణాలు చూసి ఈ మంత్రి పదవి ఇచ్చినట్టుగా మనకు తెలుస్తా ఉంది. నిన్న అజారుద్దీన్ కుమారుడు అసదుద్దీన్ తోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేసి ఆయనకు మంత్రి పదవి ఇస్తున్నట్టుగా అజారుద్దీన్కి ఆ చెప్పినట్టుగా మనకు వార్తలు వస్తా ఉన్నాయి. సో ఎల్లుండి అయితే నూతన మంత్రివర్గంలో అజారుద్దీన్కి చోటు కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. సో ఇది అన్ని రకాలుగా బేస్ చేసుకొని ఇందాక అన్నట్టు కూడా అటు రాజకీయం ఇటు సామాజిక అన్ని రకాలుగా ఆ చూసుకొని మరి ఆయనకు ఈ మంత్రి పదవి ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సో ఒకవేళ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినట్టయితే, ఒకవేళ ఆయన పేరు ఉన్నట్లయితే ఎల్లుండి కేబినెట్ విస్తరణలో, సో అది వాస్తవానికి కూడా జూబ్లీహిల్స్ ఏదైతే ఇక్కడ బైపోల్ ఉందో ఈ జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్ అభ్యర్థిని డిసైడ్ చేసే ఓటర్స్ మొత్తం కూడా ముస్లిం ఓటర్సే. సో ముస్లింలు అందరూ కూడా ఒకవైపు ఉంటే మాత్రం జూబ్లీహిల్స్ కాన్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఆ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడు. సో ముస్లిం ఓట్లు అనేవి కీలకం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు ఈ టైంలో అజారుద్దీన్ కనుక ఒకవేళ మంత్రి పదవి ఇచ్చినట్టయితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి అది చాలా మంచిగా కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవాలి. ఆయనకి ఇది కాంగ్రెస్ పార్టీకి చాలా ప్లస్ అవుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్కి ఇది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవాలి, నవీన్ యాదవ్తో పాటు కాంగ్రెస్ పార్టీకి కూడా. సో ఎందుకంటే ఇప్పటి వరకు క్యాబినెట్లో మైనార్టీలు కూడా ఎవరు లేరు. సో అందరూ బీసీలు, ఎస్సీ, ఓసీలు మాత్రమే ఉన్నారు మంత్రిగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో. సో మైనార్టీలు ఎవరు లేరు. సో అజారుద్దీన్ అజారుద్దీన్కి ఇచ్చినట్టయితే అటు మైనార్టీలకు ఎవరికి ఇవ్వలే కాబట్టి సో ఈయనకి ఇచ్చినట్టు ఉంటుంది. At the same time Jubilee Hills ఉప ఎన్నిక ఉంది రాబోయే రోజుల్లో. సో దాన్ని తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏ విధంగానైనా అక్కడ జెండా ఎగరవేయాలి అని చెప్పేసి చాలా వారు ఉత్సాహంతో ఉన్నారు. చాలా ప్రచారాలు కూడా అలా హోరాహోరీగా చేస్తూ ఉన్నారు. సో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో వచ్చినటువంటి ఈ ఎన్నికల్లో కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలితే, మైనస్ అయితే మాత్రం చాలా, అంటే ఓడిపోతే మాత్రం ఇది పార్టీకి చాలా మైనస్ అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలు ఇంత మైనస్ ఏర్పడింది అనే ఉద్దేశం ఏర్పడితే జనాలు కాబట్టి సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో అన్ని రకాలుగా ఆలోచించి సో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. So Mohammed Azharuddin Congress party senior నాయకుడు, అదేవిధంగా ఎంపీగా కూడా చేసినటువంటి అనుభవం ఉంది ఆయనకు. కాంగ్రెస్ పార్టీలో అన్ని రకాలుగా ఆయన కార్యక్రమాల్లో పాల్గొన్నాడు, సేవలు అందించిండు. సో భారత మాజీ కెప్టెన్గా కూడా ఆయనకు మంచి పేరుంది కాబట్టి అధిష్టానం వరకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వరకు కూడా ఒక మంచి పేరుంది కాబట్టి మన అజారుద్దీన్ పేరైతే మనకు వినిపిస్తా ఉంది. ఎల్లుండి ఆయన ప్రమాణ స్వీకారం, మహమ్మద్ అజారుద్దీన్ అనే నేను అంటూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. సో ఇదైతే కాంగ్రెస్ పార్టీకి ఈ బై పోల్ అంటే బై ఎలక్షన్ ఏదైతే ఉందో దీనికి ముందు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ ఆలోచించినట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది. సో ఇది ఒక వాళ్ళకి కలిసి వచ్చే అంశం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చూద్దాం మరి అజారుద్దీన్కి ఒకవేళ మంత్రి పదవి ఇచ్చినట్టయితే అటు ఏదైతే ఇందాక మనం అనుకున్నట్టు మైనార్టీలకు ఇప్పటివరకు అయితే మంత్రివర్గంలో ఎవరికి కూడా చోటు లేదు ప్రభుత్వంలో. సో అటు అది కూడా కలిసి వస్తుంది. ఎట్ the same time ఇటు బై ఎలక్షన్ ఉప ఎన్నిక కూడా కలిసి వస్తుంది కాబట్టి మరి చూద్దాం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుందా లేదా అనేది మరికొన్ని రోజులు మనం ఎదురు చూడాలి.